నమ్మకం మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ మిథునం వారికి మీకు భాగ్యస్థానంలో పంచగ్రహ కూటమి అమావాస్య మరియు అదేవిధంగా గ్రహణం కూడా ఏర్పడుతుంది కాబట్టి మీరు ఈ ఈ గ్రహాల వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది అనేప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ ఈ పంచగ్రహ కూటమి భాగ్యంలో ఉన్నప్పుడు ముఖ్యంగా మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యా సంబంధించిన వాటి కోసం చాలా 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 అనుకూలంగా ఉంటుంది పరిస్థితి అంటే పిహెచ్డీస్ చేయడానికి ఎందుకంటే అది ఉన్నటువంటిది కుంభరాశిలో ఉంటున్నాయి ఐదు కాబట్టి రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించినటువంటివి చేయడానికి చాలా అనుకూలమైనటువంటి స్థితి ఇస్తుంది ఇక్కడ అలాగే మరొక విషయం ఏంటంటే మీకు ఏదైనా లాంగ్ వెళ్ళడానికి బ్యాంక్ నుంచి ఓడీస్ తీసుకోవడానికి ఫాదర్ చేస్తున్నటువంటి వృత్తుల్లో మీరు ఏదైనా సరే కొంతవరకు మీకు కలిసి రావడానికి కాకపోతే తొమ్మిదిలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు ఏంటంటే మీకు ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కొంచెం చూసుకొని ట్రాన్స్ఫర్స్ అంటే ట్రాన్సాక్షన్స్ చేసే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు ప్రధానంగా మీకు ఎప్పుడైతే ఈ తొమ్మిదవ స్థానంలో ఉండే గ్రహాలు మరియు ఈ యొక్క తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల జాబ్ విషయంలో మార్పు కూడా చెప్తుందండి ఖచ్చితంగా జాబ్ విషయంలో మార్పు ఉంటుంది కాకపోతే మీరు ఏంటంటే మీ తినం వారికి ఎవరికైనా ఇప్పుడు ఏదైనా ఒక ల్యాండ్ తీసుకుంటున్నాము లేకపోతే ఒక స్థలం తీసుకుంటున్నాము వాహనం తీసుకుంటున్నాము ఒక్కోసారి ఏమవు ఎలా ఉంటుందంటే ఒక అపార్ట్మెంట్ తీసుకునేటప్పుడు ముందు డబ్బులు కట్టేస్తాం తీర చూస్తే వాళ్ళు ఇవ్వడానికి చాలా సతాయిస్తూ ఉంటారు గుర్తుపెట్టుకోండి చాలా అంటే చాలా సతాయిస్తూ ఉంటారు అంత సతాయిస్తున్నప్పుడు ఏమవుతుంటుందంటే మనం అయ్యో ఎందుకు డబ్బులు ఇచ్చాము అని అనిపిస్తుంది కాబట్టి మీరు మనీ వెంటనే ఇస్తున్నాం రిజిస్ట్రేషన్ చేసేయండి ఇలాంటివి పెట్టుకోండి కానీ ముందుగా డబ్బులు ఇచ్చేసి అయ్యో వీటి రిజిస్ట్రేషన్ చేయట్లేదు వాడి చుట్టూ తిరగడం మళ్ళీ పెద్ద పెద్ద వాళ్ళని ఆశ్రయించడం మళ్ళీ దాని మీద ఏదో కొంత చర్చ పెట్టుకోవడం అప్పుడు ఇస్తాను ఇప్పుడు ఇస్తాను ఎంతమైన వస్తే చాలా అనుకున్నాం మనం మళ్ళీ దాని మీద కాంప్రమైజ్ అవ్వడం ఇలాంటి ఫలితాలు ఇస్తాయి ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో సో చాలా కేర్గా ఉండండి మరియు వివాహ సంబంధించినటువంటి విషయాల్లో కూడా చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన లలిత అమ్మవారి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలా బాగుంటుంది మరి ఈ పంచగ్రహ కూటమి గ్రహణాలు లాస్ట్ మంత్ కూడా మనకు వచ్చింది గ్రహణం అనేటువంటి అమావాస్య అనేటువంటిది అప్పుడు కూడా పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడింది మరి దీనివల్ల దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ప్రభావాలు చూపిస్తాయి మరియు అదేవిధంగా మనం ఎటువంటివి ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది దీన్ని మరి పరిహారం ఏం చేసుకోవాలి అని చెప్పి చూసుకున్నట్లయితే మనం చూడండి పాయింట్ నెంబర్ వన్ గోల్డ్ రేట్ మనకి ఎప్పుడూ చూడనంత విధంగా డబల్ అయిపోయింది మరలా అందులో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ తగ్గింది ఒక వన్ వీక్లోనే వన్ వీక్ ముందు చూస్తే వన్ వన్ ల్యాక్ ఫిఫ్ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ దగ్గర ఉండేది ఒక వన్ వీక్లో వన్ ఎయిటీ ఫైవ్ వచ్చి మళ్ళీ వన్ ల్యాక్ సిక్స్టీ దగ్గరకి సిక్స్టీ టూ దగ్గరేమో చేరుకుంది కదా ఇది మీరు దీన్ని కనుక కరెక్ట్గా అర్థం చేసుకుంటారు అదేవిధంగా సిల్వర్ కూడా సిల్వర్ కూడా మనకి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కనుక చూసుకుంటే తొంభై వేలు లక్ష ఉండేది సడన్గా నాలుగు పాదికి తాకొచ్చి మళ్ళీ మూడుకి చేరుకుంది ఇది ఏదో ఒక్కసారి జరిగేది కాదు మల్టిపుల్ టైమ్స్ రాబోయే సిక్స్ మంత్స్ అక్కడి నుంచి ఇంకొక వన్ ఇయర్ కూడా మల్టిపుల్ టైమ్స్ అసలు ఎక్కడికి వెళ్ళిపోతుందో అర్థం కాదు మళ్ళీ ఎంత తగ్గుతుందో అర్థం కాదు అలా ఉంటుంది దీని మీద సరైన అవగాహన ఉన్నటువంటి వారు తగ్గినప్పుడు కాస్త కొంటూ మళ్ళీ పెరిగినప్పుడు అమ్ముతూ ఉంటే దీనివల్ల కూడా మీరు మనీ క్యాష్ చేసుకోగలరు కాకపోతే ఇక్కడ ఏంటి మీరు చూసుకోవాల్సింది పర్టికులర్గా మీ పర్సనల్ చార్ట్స్లో ఇది గోచారం గురించి నేను మీ పర్సనల్ చార్ట్లో జూపిటర్ అండ్ సన్ బాగుంటే గోల్డ్ మీ చేయండి మూన్ కనుక బాగున్నాడంటే సిల్వర్ మీద మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసి దాని మీద సరిగ్గా కనుక ప్లాన్ చేసుకుంటే నాలుగు డబ్బులు మీకు వస్తాయి అలా కాదు మార్స్ బాగున్నాడు ల్యాండ్స్ మీద చేయండి గోల్డ్ సిల్వర్ జోలికి వెళ్ళకండి ల్యాండ్స్ చేయండి ఇన్వెస్ట్మెంట్స్ ఖచ్చితంగా ఫ్యూచర్లో ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఇది బాగా గుర్తుపెట్టుకోండి ల్యాండ్ రేట్స్ మీరు ఎక్కడ కొన్నా పెరుగుతాయి ఫ్యూచర్లో అలాగే మీరు ఉదాహరణకి ఐరన్ మీద ఆయిల్ మీద చేద్దాం అనుకుంటున్నారు ఇన్వెస్ట్మెంట్స్ మీకు శాటన్ బాగుండాలి అప్పుడు జుపిటర్ ఓన్లీ జూపిటర్ బాగుంటే కూడా సమ్టైమ్స్ బ్రాస్ మీద కూడా చేయొచ్చు బ్రాస్ మీద చేయొచ్చు అదేవిధంగా మార్స్ బాగుంటే కాపర్ మీద కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు కాకపోతే కాపరు పెరిగినట్టే పెరిగి మధ్యలో ఒక వన్ ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా తగ్గి మళ్ళీ పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి ఏప్రిల్ మే జూన్ ఆ టైంలో మార్చ్ ఏప్రిల్ మే జూన్ ఆ టైమ్స్ మళ్ళీ పెరుగుతుంది అయితే ఈ గ్రహస్థితులు ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వాయుతత్వ రాశుల్లో కుంభరాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నందుకు మనం చాలా రోజుల నుంచి చెప్తున్నాం ఈ మాట మరలా చెప్తున్నాం వాయు సంబంధించిన ఇబ్బందులు గతంలో చెప్పాం వాయు సంబంధించిన ఇబ్బంది వస్తుందండి విమానం సంబంధించిన ఇబ్బంది వస్తుందని చెప్పుకున్నాం మన ఛానల్లో ఉన్నాయి ఆల్రెడీ ఆ వీడియోస్ చూస్తే కనుక విమానాల మీద ప్రయాణం చేసేవారు ఇవన్నీ ఆల్రెడీ జరిగాయి విమానాలు ఆగిపోవడం జరిగింది చాలా గందరగోళం జరిగింది మన ఈ వీటి వీళ్ళ మీద ఎవరి మీద ఈ యొక్క విలేకరుల మీద కూడా కొన్ని కేసెస్ అవుతాయని అనుకున్నాం అయితే ఇప్పుడు రాబోయేది పంచగ్రహ కూటమితో కూడుకున్నటువంటి అమావాస్య గ్రహణం కాబట్టి వాయుమూలకంగా చాలా ఇబ్బందులు రాబోతున్నాయి మనం ఆల్రెడీ గతంలో చెప్పాము ఆల్రెడీ కొంత జరుగుతూనే ఉంది ఇంకా జరగనుంది ఏంటి అంటే గాలిలో ఒక రకమైనటువంటి విష సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు రావడం దానివల్ల గాలి పీల్చుకోవాలంటేనే భయం ఈ ఈ ప్రాంతాలలో ఈ యొక్క విషయాల్లో గాలి పీల్చుకునేటప్పుడు అక్కడుండే వాతావరణం ఇంత విషపూరితంగా తయారైంది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి అనేటువంటివి మనం ఫ్యూచర్లో వినబోతున్నాము గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి కొంచెం మనం బయటికి వెళ్ళేటప్పుడు మాస్కులు పెట్టుకొని వెళ్లాల్సిన పరిస్థితి అదేవిధంగా కొంత అమ్మో ఈ ఎయిర్ వల్ల ఈ గొంతు పట్టేయడము లేకపోతే రెస్పిరేటరీ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ రావడము ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మీరు కొంచెం వీలైనంత మట్టుకు ఇంట్లో అంటే ఇప్పుడని కాదు ఫ్యూచర్లో ఇంకా పెరగనున్నాయి ఇలాంటివి కాబట్టి ఇంట్లో వీలైనంత మట్టుకు ఆక్సిజన్ని ప్రొడ్యూస్ చేసేటువంటి మొక్కలు ఉంటాయి ఇంట్లోనే పెంచుకునేవి వీలైనంత మట్టుకు ఇంట్లో అలాంటివి పెంచుకోండి దానివల్ల ఏమవుతుందంటే మీకు ఇబ్బంది అనేటువంటిది రాదు ఫ్యూచర్లో అలాగే మనము ఈసారి అంటే మనం లాస్ట్ టైం ఆల్రెడీ చండీ హోమం అందరికీ ఫ్రీగా చేయించాం ఫ్రీ అయితే మనం అప్పుడే ప్రకటించాం ఈసారి ఈ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది అంటే గ్రహణం పంచగ్రహ కూటమి ఉన్న రోజుల్లో క్షేత్రంలో శక్తిపీఠం కదా ఆ క్షేత్రంలో పదిహేడవ తేదీ గణపతి మరియు లలితాదేవి యొక్క హోమం ఉన్నది పద్దెనిమిదవ తేదీ నవగ్రహ హోమం అంటే మనకి ఏ గ్రహం ఇబ్బంది ఉన్నా కూడా నవగ్రహ హోమం చేయించుకుంటే గ్రహాల యొక్క అనుకూలత కలగడానికి పంతొమ్మిదవ తేదీ చండీ హోమం ఉంది ఎవరైనా మీరు పార్టిసిపేట్ చేయాలి లేదా మీరు జూమ్ అంటే ఆన్లైన్లో మీకు కనబడుతూ ఉంటే జూమ్ లింక్ కూడా మీకు పంపిస్తాం అనుకునేటువంటి వారు కింద ఇచ్చినటువంటి నెంబర్లను మీరు సంప్రదించగలిగితే ఖచ్చితంగా మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి పూజ అయిన తర్వాత ఒక రుద్రాక్ష ఆ యొక్క కుంకుమ మరియు భస్మము హోమ భస్మము మరియు అక్షింతలు మీకు చేరతాయి గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీరు మీ గోత్రనామాలతో పాటు మీ అడ్రస్ కూడా పంపించాలి ఎందుకంటే మీకు మళ్ళీ నేను పంపించాలంటే కాకపోతే విదేశాల్లో ఉండేవారికి మాత్రం కాస్త ఛార్జెస్ పడతాయి ఎందుకంటే అది పంపించడానికి బోల్డ్ అంత ఛార్జ్ అవుతుంది ఇప్పుడు ఇక లోకల్గా అంటే మనం పంపించగలుగుతాం అది ఇక ఈ సమయంలో ఈ పంచగ్రహ కూటమి అమావాస్య వస్తుంది కాబట్టి ముఖ్యంగా అమావాస్య అంటే పితృదేవత ఆరాధన చేయాలి గుర్తుపెట్టుకోండి మీరు ఎంత పితృదేవత ఆరాధన చేస్తూ ఉంటే మీకు పితృదేవతల అనుగ్రహం కావాలి మనకు అనారోగ్యాలు తగ్గాలన్నా లేదు మనకి ఇంట్లో ఉండేటువంటి కొన్ని కొన్ని తెలియకుండా కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ మనల్ని ఆవహిస్తూ ఉంటాయి అవన్నీ పోవడానికి అమావాస్య నాడు మీరు చక్కగా పితృదేవతల కోసమని మీరు స్వయం పాకం ఇవ్వండి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆ యొక్క కార్యక్రమం చేస్తే వాళ్ళ బ్లెస్సింగ్స్ కనుక దేవతా బ్లెస్సింగ్స్ కూడా మనకుంటాయి శ్రీమాత్ర నమ